V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడే హెడ్లైన్స్.
అన్న చేతు జోహార్ వంగవీటి మోహన్ రంగా.
వంగవీటి మోహన్ రంగా ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా ఆరిలోవలో విగ్రహ ప్రతిష్ట.
మరువుని చెరగని ముద్ర వేసుకున్న ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని కుల కులరహిత మహానాయకుడు ఎవరైనా ఉన్నారు ఉన్నారు అంటే అది వంగవీటి రంగా మాత్రం అని చెప్పి చరిత్ర చెబుతుంది. చరిత్ర పుటల్లో చిరస్థాయి ప్రజల్లో ఒక గుండెల్లో ముద్రేసుకున్న నాయకుడు ఎవరున్నారంటే నిరుపేదల గుండె చప్పుడు వంగవీటి రంగా గారు అని చెప్పొచ్చు. వంగవీటి రంగా గారు హత్య జరిగిన రోజు నాటి నుంచి నలభై ఏడు రోజులకు నలభై ఏడు రోజు ఆంధ్ర రాష్ట్రం తట్టడి అట్టుడికి పోయి అనేక no one forty four section కానీ అనేక రిమాండ్ సెక్షన్స్ కానీ ఆ రోజే పెట్టడం జరిగింది. రంగా అంటే అందరికీ ఆరాధ్య దైవం. రంగా అంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. రంగా అంటే నిరుపేదల గుండె చప్పుడు. రంగా అంటే పేదల పాలటి పెన్నిది. రంగా అంటే పేదోళ్ళకి దేవుడు అనే కాన్సెప్ట్తో ఈ రంగా గారి విగ్రహాన్ని ఈరోజు వారి ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా స్థానిక ఆరులో పదమూడు వార్డులు తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు వార్డు కాపు నాయకులు అయితేనేమి, ఇతర కులస్తులు అయితేనేమి, కులరద్దులు కాబట్టి అన్ని కులాల వారు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఇచ్చేసి ఈ యొక్క రంగా గారిని మరువులేని మర్చిపోని చరిత్రలో సృష్టించబడిన నాయకుడు ఎవరున్నారంటే రంగా గారు. కావున ఈ యొక్క రంగా గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి
దేశులు వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా ఈరోజు పదమూడవ వార్డు లాస్ట్ బస్ స్టాప్ యందు మరి నూతన విగ్రహ ఆవిష్కరణ చేద్దామనే యొక్క ఆలోచన కాపు కుటుంబాలందరికీ కూడా తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడవ వార్డు సభ్యులందరూ కూడాను మనసులోకి వచ్చి మరి ఎప్పటి నుండో ఈ కార్యక్రమం చేద్దామన్న ఆలోచనలో ఉన్నప్పటికీ కూడాను కార్యాచరణ అనేది ముందుకు వెళ్ళలేదు. మరి ఈ రోజుకి మరి ఆ కార్యక్రమాన్ని చేయాలని దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం మరి మన తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే కలపూడి రామకృష్ణబాబు గారి దృష్టిలో పెట్టడం జరిగింది. మరి ఆయన వెంటనే స్పందించి మరి పూర్తి విగ్రహం ఇవ్వాలనుకుంటే దానికి పెర్మిషన్ ఉండాలి, మరి ఆఫ్ విగ్రహం అయినట్లయితే మీరు వెంటనే పెట్టుకోవచ్చు నాకు ఆలోచన మాకు ఆయన చెప్పారు. చెప్పిన వెంటనే టైం అయితే లేదు కాబట్టి ఈ ముప్పై ఆరో వర్ధంతి మరి ఈ రోజు ఇరవై ఆరో తారీఖున కాబట్టి వెంటనే మరి చేయాలనుకుంటే టైం చాలడం వలన మరి ఈ ఆఫ్ విగ్రహం అనేది పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి మన పెద్దలు ప్రజాప్రతినిధులు అందరూ కూడాను విచ్చేసి మరి ఘన నివాళులు అర్పించారు. అలాగే కాపు కుటుంబీకులు కానీ అలాగే కొన్ని వేరే కులస్తులు అందరూ కూడాను ఆయన ఎందుకంటే ప్రజా మనిషి, పేదల పాలన అంటే ప్రతి ఒక్కరు కూడాను కులానికి అతీతంగా అందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు మరి పేరు పేరున ప్రతి ఒక్కరు కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఉండండి గురు.
ఈరోజు మన ఆరులో లాస్ట్ బస్ స్టాప్లో పదమూడవ వార్డు అయినటువంటి లాస్ట్ బస్ స్టాప్లో వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం ఆవిష్కరణ జరిగింది. ఇది మాకు చిన్నకాల కోరిక. చిన్నప్పటి నుండి కూడా మాకు వంగవీటి రంగా గారి విగ్రహం ఈ ఐదు వార్డుల్లో ఎక్కడో దగ్గర పెట్టాలి అని చాలా కోరికగా ఉండేది. కానీ ఆ కోరిక చిన్నప్పటి నుండి అలా కోరికగానే మిగిలిపోతుందేమో అను అనుకున్న తరుణంలో జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం రాగానే మా వెలగపూడి రామకృష్ణ బాబు గారు ఎమ్మెల్యే గారు అయినటువంటి వెలగపూడి రామకృష్ణ బాబు గారి దగ్గరికి మేము అందరం వెళ్ళడం జరిగింది. పదమూడవ వార్డు ఇన్ఛార్జ్ ధర్మారావు గారు, ఎదువాకు సన్యాసరావు గారు, తర్వాత మధ్య రామణయ్య గారు, చాలామంది కాపు నాయకులు అందరూ కూడా వెళ్ళి, సార్ మాకు ఇదే పరిస్థితి, ఎప్పటి నుండో మేము వంగవీటి రంగా గారిది పెట్టాలనుకుంటున్నాం, ఈసారి ఎలాగన్నా సరే వంగవీటి మోహన్ రంగా గారిది పెట్టి తీరుతామని ఈ ఈ సందర్భంగా మేము చెప్పాము. చెప్పగానే ఎమ్మెల్యే గారు కూడా వెంటనే స్పందించి ఈసారి ఎలాగైనా సరే వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం పెట్టే విధంగా అందరూ కూడా కాపు నాయకులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా వచ్చి ఒక నాలుగైదు మీటింగ్లు పెట్టాం. నాలుగైదు మీటింగ్లో కూడా వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం పెట్టాలి, ఇక్కడే పెడితే అందరూ కూడా చాలా చక్కగా చేసుకుంటారని దృఢ సంకల్పంతో ఈ మంది ఇన్వాల్వ్ అయ్యారు. టీడీపీ, జనసేన కూటమి సభ్యులు, బీజేపీ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా బాగా వచ్చే విధంగా చేశారు. ఇది స్పాన్ టైం కూడా చాలా తక్కువగా ఉన్నది మాకు. చాలా తక్కువ టైంలో కూడా ఇంత రిచ్గా చే ఇక్కడ ఎక్కడో ఉంటారేమో అని అనిపిస్తుంది మాకు. ఇంత చక్కగా మేము అనుకోలేదు ఇంత చక్కగా జరుగుతుందని, కానీ చాలా తక్కువ టైంలో కూడా ఇంత చక్కగా జరగడానికి ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఆయన ఒక కుల నాయకుడు కాదు, అన్ని కులాలకి సంబంధించిన నాయకుడు. ఆయన ఒక పార్టీకి సంబంధించిన కూడా నాయకుడు కూడా కాదు. ఆయన ఎప్పటి నుండో కూడా పేదలు అంటే ఆయనకి ఎనలేని సా సానుభూతి చూపెట్టేవారు. ఆయన డబ్బున్న వాళ్ళకన్నా కూడా లేని వారి దగ్గర ఆ కష్టాన్ని తీర్చే విధంగానే చేసేవారు తప్ప నాకు సంబంధం లేదని వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగా గారు ఆయన ఒక శక్తి, ఆయన ఆశయాల్ని ముందు తీసుకెళ్ళడానికి మా దగ్గర ఉన్న పెద్దలు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళతో పాటు రంగా గారి అభిమానులుగా చెప్తున్నాం. ఈ సందర్భంగా నెరవేర్చేటట్టు చూస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం.
శాసనసభ్యులు, పెద్దలు, మేధావులు, నాయకులు, కాపు నాయకులు యావన్ మంది వచ్చి అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటున్నాం. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
Nine eight four eight zero eight double three.
Ranga జోహార్ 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 వంగవీటి మోహన్ రంగా.
నువ్వే అన్నయ్య, నువ్వే, నీకే చూడమంటున్నారు.